Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని వెల్దుర్తి భీమ్ వారియర్స్ నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, దేశ తలరాతను వ్రాసిన ఏకైక వ్యక్తి అంబేద్కర్ ఒక్కడేనని వారు గుర్తు చేశారు. అతను ఒక కులానికి మతానికి చెందినవాడు కాదన్నారు. మన దేశానికి సంబంధించిన వ్యక్తి అన్నారు. మనము తలెత్తుకొని తిరుగుతున్నామంటే అది అంబేద్కర్ వల్లేనన్నారు.
జై భీమ్! శిక్షించాలి అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేసిన నిందితులను. సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను. అందరికీ జై భీమ్. మేము వెల్దుర్తి భీమ్ వారియర్స్ యూత్ నుంచి రావడం జరిగింది. ఈ రోజు మార్నింగ్ లేవగానే మేము సోషల్ మీడియాలో మాకు వచ్చినటువంటి న్యూస్ ఏంటి అని అంటే, ఇక్కడ కొంతాన్పల్లిలో, శివంపేట మండల్ కొంతాన్పల్లిలో అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేసినట్టుగా కొందరు గుర్తు తెలియనటువంటి దుండగులు కొందరు ఈ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఇది చూసిన తర్వాత అనిపించింది ఏంటి అని అంటే, ఇది ఈరోజు కొత్త కాదు. ఆ రోజు డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం అంబేద్కర్ గారు ఉన్న కాలం నుంచే ఆ రోజే ఆయన్ని ఎంతో మంది సమాజానికో లేకపోతే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకో ఉళ్ళకో బళ్ళకో దూరం చేయాలని ఎంతో మంది కుట్రలు పన్నినప్పటికీ ఆయనకున్నటువంటి మేధాశక్తికి, ఆయనకున్నటువంటి తెలివికి ఆయన్ని ఎవ్వరూ ఆ రోజుల్లో కూడా ఆయనకు ఎదురు చెప్పలేకపోయారు. ఎంతో మంది ఆ అంటరాని వాళ్ళు అని అంటే, లేకపోతే తక్కువ కులంలో పుట్టిన వాళ్ళు అని అంటే, దళితులు అని అంటే హీనంగా నీచంగా చూసేటువంటి ఆ దుర్మార్గమైనటువంటి సంస్కృతిని ఆ రోజు ఆయన ఎదిరించి పోరాడి నిలబడి, ఈ రోజు నేను ఎదుర్కొంటున్నటువంటి ఈ అవమానం, ఈ అంటరానితనం ఏదైతే ఉందో ఇది నా ప్రజలు, నా జాతి ప్రజలు భవిష్యత్తులో కానీ ఇంకెప్పటికీ తరతరాలకి వాళ్ళు ఎదుర్కోకుండా ఉండడం కోసం ఆ రోజు ఆయన ఎన్నో అవమానాలు పడ్డాడు. ఎంతో త్యాగం చేసి ఎంతో శ్రమపడి మరి ఆయన రాజ్యాంగాన్ని రాసేటువంటి గొప్ప స్థితికి ఎదిగినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు దేశ తలరాతని రాసినటువంటి ఆ యొక్క గొప్ప ఘనత ఎవరిది అని అంటే కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది. అటువంటి ఆయన విగ్రహాలని ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రపంచంలో అత్యధిక విగ్రహాలు ఉన్నటువంటి వ్యక్తి మహానుభావుడు ఎవరు అని అంటే అది ఏకైక వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది. అలాంటిది ఈరోజు మనం చెప్పుకోవాల్సింది ఏంటి అని అంటే, కేవలం ఆయన విగ్రహాన్ని ధ్వంసం చేయగలరేమో, ఆయన చేతిని విరగొట్టగలరేమో, కానీ ఆయన పంచినటువంటి ఆయన ఆలోచనల్ని, ఆయన ఆశయాలని మా నర నరాల్లో మా ఆలోచనలో ఉన్నటువంటి ఆలోచనని మాత్రం చంపే శక్తి ఎవ్వడి వల్ల కాదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు అనంటే ఈరోజు అంబేద్కర్ గారి ఆశయాలని మనం ముందుకు తీసుకోవాల్సినటువంటి బాధ్యత, అంబేద్కర్ గారి ఆలోచనని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత భారతదేశ పౌరుడైనటువంటి ప్రతి ఒక్కరిపైన ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు అనంటే అంబేద్కర్ ఎవరో కొందరికే సంబంధించినటువంటి వ్యక్తి కాదు, అంబేద్కర్ ఎవరో దళిత వాడకు సంబంధించినటువంటి వ్యక్తి కాదు, అంబేద్కర్ ఎవరో అంటరాని వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తి కాదు, ఆయన దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి, ప్రతి ఒక్కరికి సంబంధించినటువంటి వ్యక్తి, బడుగు బలహీన వర్గాలు, బీసీలు అందరికీ రిజర్వేషన్ ఇచ్చినటువంటి వ్యక్తి ఆయన. ప్రతి ఒక్కరు ఈరోజు సమాజంలో తలెత్తుకొని బ్రతకగలుగుతున్నామని అంటే, కానీ స్త్రీలు కానీ తలెత్తుకొని తిరగలుగుతున్నారు సమాజంలో అని అంటే, ఈరోజు మనం తలెత్తుకొని చదువుకోగలుగుతున్నాం, ఆ బళ్ళల్లో కూర్చొని చదువుకోగలుగుతున్నాం, గుళ్ళల్లో కొన్ని చోట్ల ఇప్పటికీ ప్రవేశం లేదు, అయినా కొన్ని చోట్ల అడుగు పెట్టగలుగుతున్నాం, ఈ విధంగా సమాజంలోకి వచ్చి మాట్లాడగలుగుతున్నాం అని అంటే it is just because of Ambedkar గారి యొక్క సాక్రిఫైజే. అది మనం ప్రతి ఒక్కరం గుర్తుంచుకోవాల్సినటువంటి బాధ్యత. ఆ యొక్క బాధ్యత మన అందరిపైన ఉందని మా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకనంటే ఎవరో ఇది ఈ ఈ యొక్క దుర్మార్గానికి పాల్పడ్డటువంటి వారు ఎవరో తెలియదు, కానీ ఒకటే చెప్తున్నాను ఈ సందర్భంగా, ఖచ్చితంగా ఈ వీడియో కనుక మీరు చూస్తున్నట్లయితే ఒకటి గుర్తుంచుకోండి, అది బొమ్మ కాదు, అది నిలువెత్తు త్యాగం, అది అది బొమ్మ కాదు, అది చరిత్ర, అది భవిష్యత్తు. ఈరోజు ప్రస్తుతం దేశం నడుస్తుంది ఆయన రాసినటువంటి రాత మీదనే అనేటువంటిది మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఇలాంటి దుర్మార్గాలు ఎన్నో జరిగినాయి, చరిత్రలో జరిగినాయి, ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయి, ఇంకా భవిష్యత్తులో ఎలా ఉంటుందో తెలియదు. కానీ ప్రతి ఒక్కరంగా అంబేద్కర్ వారసులంగా ఆయన పంచినటువంటి జ్ఞానాన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉందని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి గుర్తుంచుకోవాలి, ఇది బొమ్మ కాదు, అది నిలువెత్తు త్యాగం. ఆయన ఆలోచనల్ని ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉందని తెలియజేస్తా ఉన్నాం. బొమ్మలను ధ్వంసం చేయొచ్చు, చేతులు నిలగొట్టొచ్చు, బొమ్మల్ని విగ్రహాలను ధ్వంసం చేయొచ్చు, కానీ ఆయన పంచిన జ్ఞానాన్ని, ఆయన రాసినటువంటి రాజ్యాంగాన్ని ఎవరు ముట్టుకున్నా, ఎవరు ధ్వంసం చేయాలని చూసినా అది ప్రస్తుతం కాదు, భవిష్యత్తులో కూడా జరిగినటువంటి పని. అంబేద్కర్ వారసులు ఉన్నంత వరకు, ఆయన ఆలోచన ఉన్నంత వరకు ఇది ఆయన యొక్క ఆలోచన ముందుకెళ్తూనే ఉంటుంది. ఇంకా తరతరాలైనా, ఇంకా ఎన్ని సంవత్సరాలైనా ఆయన కొరకు నిలబడడానికి, మేము పోరాడడానికి ముందే ఉంటాం. కాబట్టి గుర్తుంచుకోవాల్సింది ఏంటి అని అంటే, ప్రతి ఒక్కరు అంబేద్కర్ని ఒక వర్గానికో ఒక కులానికో పరిమితం చేయకండి అమ్మా. నేను ఎక్కడ చెప్పినా ఇదే, ప్రతి ఒక్కరికి చేతులు జోడించి నేను చెప్పేది ఏంటి అని అంటే, ఆయన ఒక వర్గానికో ఒక కులానికో ఒక అంటరాని వాడో కాదమ్మా, ఆయన అందరి కోసం చేశాడు, అందరి కోసం త్యాగం చేశాడు. కాబట్టి ఆ త్యాగాన్ని మనం గుర్తించాలి. స్త్రీకి ఆ రోజుల్లో స్వేచ్ఛ లేదు, స్త్రీ అంటే ఇంటికే పరిమితం కావాలి, వంట రూమ్కే పరిమితం కాలేదు, సమాజంలోకి వచ్చి తిరిగే స్వేచ్ఛ లేదు, స్త్రీకి మాట్లాడే స్వేచ్ఛ లేదు, చదువుకునే స్వేచ్ఛ లేదు. ఆ రోజు అంటరాని వాడు చదువుకుంటే నాలుకలు కోసేసిరు, సీసం పోసిరు నోట్లో. అలాంటి స్థితిలో ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నామనంటే అది కేవలం ఆయన కృషి, ఆయన త్యాగమే అని గుర్తుంచుకోవాలి. కాబట్టి అది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది, మా గుండె ధైర్యం చేయెత్తి మొక్కుదాం. కాబట్టి ఆయనకు మేము ఎప్పుడు రుణపడే ఉంటాం. ఆయన చేసినటువంటి త్యాగాన్ని భవిష్యత్తులో ఎవ్వరూ మర్చిపోకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వెల్దుర్తి భీమ్ వారియర్స్ తరఫున కూడా మేము కొంతనపల్లికి రావడం జరిగింది మద్దతుగా. ఇక ఇక్కడే కాదు, ఎక్కడ ఎలాంటి ఇలాంటి దుర్ఘటనలు జరిగినా మేము తప్పకుండా ముందుంటామని తెలియజేయడానికి కూడా మేము ఏమాత్రం సంకోచించట్లేదు. కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి, ఆయన ఆలోచనల్ని ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది. విగ్రహాల్ని కాదు, ఆయన విగ్రహాల్ని ధ్వంసం చేసినంత మాత్రాన ఆయన ఆలోచనని మీరు పాడు చేయలేరు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై భీమ్!
శిక్షించాలి అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేసినటువంటి నిందితులను. సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను.